Rajiv Reddy పైకి రమ్మ.
రాజీవ్ రెడ్డి గారు, ఎర్రగుడ్డ మైనుద్దీన్ గారు, జాకిర్ హుస్సేన్ గారు, జాఫర్ గారు, షేక్ నిజాం గారు, పి లక్ష్మణ్ గారు, పిల్లి చంద్రశేఖర్ గారు, షేక్ రవతుల్లా గారు, షబానా గారు, సౌదిక్ వలి గారు, అల్తాఫ్ గారు, బాగి ఓబులపల్లి గారు, వలీబాషా గారు, కాయగూర్ల హనుమాన్ గారు, నిత్య భారతి గారు, ఎండి నాగభూషణం గారు, నగేష్ గారు, హరిభూషణ్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారు అనంతపూర్ అర్బన్ వచ్చారు. వీళ్ళందరినీ కూడా వేదిక మీద వచ్చి కండువా వేసుకోవాల్సి కోరుతా ఉన్నాను. ఇంతమంది రాకండి ఇక్కడ నుంచి, స్టేజ్ వీక్గా ఉంది, ఒకేసారి అంతమంది రావద్దండి దయచేసి. అక్కడ ఆపబా తమ్ముడు, అక్కడ ఆపు వర్మ, అక్కడ ఆపు. అసలు రూట్ కాదు, అది రూటే కాదు.
నీకు అది మనోడు మనోడికి వస్తాయిలే, ఫోటోలు వస్తాయి, మైలేటర్ ఫోటోలు వస్తాయి నీకెందుకు. ఓకే.
కొంచెం డిసిప్లిన్గా ఒకరి తర్వాత ఒకరు రండి ప్లీజ్. స్టేజ్ ఊగింది, ఆగండి కొద్దిగండి, కొద్దిగా కొద్దిగండి, కొద్దిగా.